నమస్కారం. తెలంగాణ అసెంబ్లీలో మందకృష్ణ మాదిగ గారిని పట్టుకొని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మందకృష్ణ మాదిగతో ఇంకా వర్గీకరణ సాధ్యం కాదు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. అదే అసెంబ్లీలో ఈరోజు మందకృష్ణ మాదిగ గారిని అసెంబ్లీలో పొగుడుతూ ఉంటే ఎంత గర్వంగా ఉందంటే నాకు, మాదిగ జాతిలో పుట్టినందుకు, మందకృష్ణ మాదిగ గారు ఉన్న టైంలో నీ భూమి మీద పుట్టినందుకు ఒక మాదిగగా నేను చాలా గర్వపడతా ఉన్నా. ఒక్కసారి ఆడియో విందాం, తర్వాత మాట్లాడుకుందాం.
వర్గీకరణ పోరాటం ఈ మందకృష్ణ మాదిగతో కాదు, ఆయన పని అయిపోయింది, ఆయన పని అయిపోయింది.
మరొక అస్తిత్వ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న సోదరులు మందకృష్ణ మాదిగ గారు. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మనం వర్గీకరణ గురించి మాట్లాడి కృష్ణ మాదిగ గారి గురించి మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. తప్పకుండా ఈ సభ కృష్ణ మాదిగ గారికి
సుమారు ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపిన ఈనాటి అభినవ సామాజిక వీరుడు, ఉద్యమ వీరుడు మందకృష్ణన్న మాదిగకు నా యొక్క అభినందనలు మరియు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరీ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో నేను నిలబడడానికి కారణం, ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ అధ్యక్ష.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు దశాబ్దాల తరబడి ఈ ఉద్యమాన్ని చెమటోడ్చి సమాజంలో అందరిని ఆలోచింపజేసి అన్ని వర్గాల అన్ని సమూహాల మద్దతు కూడగట్టుకొని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది అధ్యక్ష.
సభ నుండి మందకృష్ణ మాదిగ కూడా శుభాకాంక్షలు తెల- తెలపాలనుకుంటున్నాను.
ముప్పై ఏళ్లుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి మాదిగల కోసం ఏర్పడ్డటువంటి ఎంఆర్పిఎస్ నుండి మందకృష్ణ మాదిగ ఎంత కష్టపడ్డారు అధ్యక్ష, ఉద్యమకారుడు అధ్యక్ష.
ముప్పై సంవత్సరాలుగా ఈ దండోర ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న మందకృష్ణ మాదిగను ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉన్నది.
చూశారుగా, నాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు మందకృష్ణ మాదిగతో ఇక వర్గీకరణ సాధ్యం కాదు, మందకృష్ణ మాదిగ పని అయిపోయిందని చెప్పేసి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. ఈ రోజు ఎక్కడైతే అసెంబ్లీ సాక్షిగా మందకృష్ణ మాదిగ గారిని అవమానంగా మాడారో అదే అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు తనయుడు కేటీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి ఆయన నిజంగా మందకృష్ణ మాదిగ గారి వల్లే వర్గీకరణ సాధ్యమైంది, ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారి గురించి చెప్పుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం అనేది మందకృష్ణ మాదిగ గారి మొదటి విజయం. అదే విధంగా అసెంబ్లీలో ఒక సీఎంని పొగుడుతారు ఎక్కడైనా సరే, ఒక కుల సంఘ నాయకుడిని ఎమ్మెల్యేలు మంత్రులు పోవటం అనేది మొదటిసారి చూస్తా ఉన్నాం. అది మందకృష్ణ మాదిగ గారికి సాధ్యమైంది. మందకృష్ణ మాదిగ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, మాదిగల దేవుడు. ఈ భూమి ఉన్నంత కాలం మందకృష్ణ మాదిగ గారి చరిత్ర ఉంటుంది. ఈ తర్వాత మందకృష్ణ మాదిగ గారి తదనంతరం ఆయన దేవుడుగా మాదిగల పట్ల కొలువు తీరుతాడు. ప్రతి గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి విగ్రహం ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఎన్ని ఎన్ని మంది ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా సరే, ఎంతమంది అవమానించిన మందకృష్ణ మాదిగ గారిని మాదిగల దేవుడు మందకృష్ణ మాదిగ గారు చెప్పడానికి నేను ఎంతో గర్వపడతా ఉన్నా. ఈ వీడియో చూడగానే నాకు చాలా సంతోషం వేసింది. ఒక కుల సంఘ నాయకుడికి ఏ కుల సంఘ నాయకుడు దక్కని గౌరవం ఈరోజు పద్మశ్రీ రావటం కానీ, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం కానీ మందకృష్ణ మాదిగ గారికి సాధ్యం. ఆయన లాంటి ఉద్యమ నాయకుడు చరిత్రలో రాడు, ఉండడు కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై హింద్, జై మాదిగ, జై దళిత్.